Hello guys, welcome to my channel. మీలో ఎంతమందికి మక్కలు ఉగ్గాని తెలుస్తా తెలుసా అండి? తెలిస్తే ఒక చిన్న కామెంట్ చేయండి. నేను నా వీడియో ఎక్కడ వరకు రీచ్ అవుతుందని తెలుసుకోవాలనుకుంటున్నాను. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసిన రెసిపీ ఏంటంటే మక్కటుకుల ఉగ్గాని అండి. ఇది మామూలుగా మనం మరమరాలు అదండి, బోల్పాలు, మా తెలంగాణతో ఒక బోల్పాలు అంటారండి. బోల్పాలతో ఉగ్గాని చేస్తారు కదండి, సేమ్ అట్లనే ప్రాసెస్ అండి. కానీ మామూలుగా అయితే మనము పోపు మొత్తం రెడీ అయిపోయినాక బోల్పాలను జస్ట్ వాటర్ తీసుకొని మనకి పోపు రెడీ పోపులో వేసుకున్నాం అనుకోండి, మనకు ఉగ్గాని రెడీ అయిపోతుందండి. కానీ మక్కట్లు ఉన్నాయనుకోండి, మనం మక్కటుకుల్ని ఫస్టే వాటర్లో నానేసుకోవాలండి. ఎందుకంటే వీటికి కొంచెం నానడానికి టైం పడుతుంది. పోపు రెడీ అయిపోయే లోపల ఇవి మనకు మక్కట్లు నానిపోతాయండి. అందుకే పోపు మనం వేయకముందే మనం ఇది నానబెట్టేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని అందులో మనకు సరిపడా ఆయిల్ వేసేసుకొని అందులో పచ్చిశనగపప్పు, పల్లీలు, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, ఉల్లిగడ్డలు అవన్నీ వేసుకొని మంచిగా మగ్గనివ్వాలండి. అది కొంచెం మగ్గిన టైం లోపలనే అందులో కరివేపాకు వేసుకోవాలి. దాన్ని కూడా మంచిగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాతకి అందులో మనకి కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి మక్కటుకులకి సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ మాత్రం లైట్గా వేసుకోండి. లేక ఎక్కువ సాల్ట్ కానీ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి అస్సలు తినరాదండి, అంతా ఉప్పు అయిపోతుంది మొత్తం, అసలు తినకుండా అయిపోతుందండి. లాస్ట్లో ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ వేసుకున్నాం అనుకోండి పోపు మొత్తం మాడిపోతుంది. తర్వాతకి పసుపు వేసేసుకోవాలి. మంచిగా మొత్తం మగ్గిపోయిన తర్వాతకి అందులోనే కొత్తిమీర కూడా వేసేసుకొని మంచిగా మగ్గనివ్వాలండి. మనం లాస్ట్లో వేసుకున్నాం అనుకోండి, జస్ట్ మనం మక్కటునల్ల వేసి తీసేస్తాం కాబట్టి అంత కొత్తిమీర అట్లనే ఉండిపోతుంది పచ్చి పచ్చిగా. అందుకే ఫస్ట్ దానిలో మగ్గనిచ్చుకోవాలి. తర్వాతకి మనకు కావాలి మనకి ఏమైతే మనం నానబెట్టుకున్నాం వాటర్లో మక్కటుకుల్ని అలాగే వాటర్ తీసేసుకొని మనం పోపులో వేసుకుంటే మనకు కావాల్సిన మక్కట్లు ఉగ్గాని అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి మక్కలు తెలుసో కామెంట్ చేయండి. Thank you thank you for watching my video.